ఆండాల్ తిరువడిగలే శరణ్. తిరుప్పావై పద్దెనిమిదవ పాశురం. ఈరోజు ఆండాల్ తల్లి మనకు అమ్మ లక్ష్మీదేవి, ఆ అమ్మ ద్వారా స్వామిని సేవించే విధానాన్ని నేర్పుతుంది. అమ్మ మనకు భగవంతునికి మధ్య ఒక పురుషాకారం అంటారు. భగవంతుడు మనల్ని రక్షించాలి. రక్షణ అంటే కావాల్సింది ఇవ్వడం, అవసరం లేనిది తొలగించడం. ఇష్టాప్రాపానం అనిష్ట నివారణం, దీన్నే మనం రక్షణం అంటాం. మరి ఇవన్నీ చేయటానికి భగవంతునిలో దయ, వాత్సల్యం అనే గుణాలు పైకి రావాలి. ఆయనలో స్వతంత్రత తొలగాలి. మరి మనం ఎన్నో పాపాలతో నిండి ఉన్నాం. మరి మనల్ని ఆయన దండిస్తే మనం ఏం కాను? తెలుసో తెలియకనో మనం పాపాలు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు బాగుపడదాం, ఆయనకు మనల్ని శరణాగతి చేద్దాం అని అనిపించిన ఆయనకు మనలోని దోషాలు కనబడొద్దు, లేదా దోషాలు త్వరగా తొలగాలి. తొలగింపజేసేది అమ్మ లక్ష్మీదేవి. ఆయనలోంచి దయ, వాత్సల్యాది గుణాలని పైకి తెచ్చేది అమ్మ. నాన్న హితమును కోరి దండిస్తాడు. అమ్మ ప్రియమును చూసి బాగుపరుస్తుంది. ఈ జీవుడికి ఆ భగవంతునికి మధ్యవర్తిగా ఉండి వ్యవహరిస్తుంది. అందుకే ఆమెను శ్రీ అంటారు. లోకంలో పురుషుడిలో నామరూపాలు లేని జీవవర్గానికి నామరూపాలు ఇచ్చేది శ్రీ. అందుకే ఆవిడ వల్ల ఆ వ్యక్తి సంతానవంతుడు అవుతాడు. అప్పుడు వాడు ఒక పురుషుడు అయ్యాడని అనొచ్చు. అదే జగత్ కారణమైన భగవంతునిలో ఉండే జీవరాశినంతా పైకి వెలువరించి పైకి ఈవేళ మనం చూసేట్టుగా తీర్చిదిద్దేది లక్ష్మీదేవి. ఏం చేస్తుంది ఆవిడ అంటే, ఒకనాడు మనం నామరూపాలు లేకుండా కర్మ భారాలు మోసుకుంటూ తిరిగేవాళ్ళం. ఈ కర్మ అనేది మనల్ని అంటి పెట్టుకునే ఉంటుంది. ప్రళయకాలంలో కూడా అది తొలగాలి అంటే మనకు శరీరం కావాలి. మరి శరీరం కావాలంటే ఆయన అనుగ్రహించాలి. మరి ఆయన అనుగ్రహం ఎట్లా రావాలి అంటే ఆవిడ సహవాసం చే ఏర్పడుతుంది. అప్పుడు మనకు ఒక శరీరం లభించి మనం తిరిగి జన్మ రాకుండా చేయటానికి సాధన చేయొచ్చు. ఆయనను సంతానవంతునిగా చేసి ఒక పురుషుడిగా చేసింది కాబట్టే ఆమె ఒక పురుషాకారం అంటారు. అందుకే మన ఆలయంలో ఆమెకు ఒక సన్నిధి ఉంటుంది. మొదట మనం మన బాధలు ఆవిడతో చెప్పుకోవాలి. అప్పుడు స్వామి వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆమె ఆయన వృక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు మన అండాల్ కేవలం అమ్మనే మేల్కొల్పుతుంది. ఆ అమ్మ ఎప్పుడూ ఆయనను విడిచిపెట్టి ఉండదు. ఆయనలోని దయను పైకి ప్రసరించేట్టు చేస్తుంది. మనకెప్పుడైనా సరే బాగుపడాలని అనిపిస్తే చాలు, మన అంగీకారం వ్యర్థం కాకుండా ఉండటానికి అమ్మ మన కోసం ఉంటుంది. దయ అంటే ఎదుటివారు దుఃఖిస్తే వారు బాగుపడేంత వరకు మనం దుఃఖంగా భావించటం. వాత్సల్యం అంటే వాత్సం అంటే దూడ పుట్టినప్పుడు అది కలిగి ఉండే మురికి, లా అంటే నాకి తీసి తొలగించేది. మనం తెలియకుండా తెచ్చుకున్న దోషాలు కొన్ని మనపై ఉన్నాయి కదా, ఇవన్నీ తొలగాలంటే ఆయనలోని ఈ గుణాలు పైకి రావాలి.
అందుకే అమ్మ ఎప్పుడూ ఆయన పక్కన ఉంటుంది. నమల్వార్ చెప్పినట్టుగా అరక్షణం కూడా అమ్మ స్వామిని విడిచిపెట్టి ఉండదట. ఆ అమ్మ పక్కన ఉండగా మనం అనుగ్రహింపబడితే మనం అదృష్టవంతులం. కాకి లాంటి దుష్టుడు అమ్మ సీతాదేవి పాదాల మీద పడ్డాడు కాబట్టి బ్రతికి బయటపడ్డాడు. అమ్మ ద్వారా వెళ్ళటమే శ్రేయోదాయకం. అయితే ఆ అమ్మ ఒక అవతారంలో ఒక్కోలా ఉంటుంది. ఆయన పరమపదంలో ఉంటే ఆమె లక్ష్మీదేవిగా ఉంటుంది. ఆయన వరాహస్వామిగా వస్తే ఆమె భూదేవిగా అవతరించింది. ఆయన రాముడైతే ఆమె సీతగా వచ్చింది. మరి ఆయన శ్రీకృష్ణుడుగా అవతరించినప్పుడు ఆమె నీలాదేవిగా వచ్చింది. భాగవతంలో మనకు నీలాదేవి అనే పేరుతో ఎవరూ కనిపించరు. రాధగానో రుక్మిణిగానో సత్యభామగానో మనకు తెలుసును. కానీ వీరందరూ లక్ష్మీదేవి లాంటి కర్తృత్వాన్ని చేయగలిగిన వారు కాదు. మరి ఆయనకుండే పదహారు వేల మందిలో ఎవరు నీలాదేవి అని గుర్తించేది? అయితే ఆయనకున్న ఎనుమండుగురు పట్టపురాణుల్లో ఒక ఆవిడ పేరు
నాగ్నజితి. శ్రీకృష్ణుడు నీలాదేవిని ఎట్లా వివాహం చేసుకున్నాడని మన సంప్రదాయం తెలియజేస్తుందో అలాగే నాగ్నజితిని వివాహం ఆడినట్లు తెలుస్తుంది. రాముడు సీతని వివాహం ఆడటానికి శివధనుస్సును ఛేదించినట్టే ఈవిడను వివాహం చేసుకోవడానికి ఏడు మృత్యువుల్లాంటి ఎడ్లను పట్టి బంధించి ఆమెను వివాహం ఆడాట కృష్ణుడు. అందుకే కృష్ణావతారానికి నీలాదేవి పురుషాకారం అంటారు. ఈరోజు నీలాదేవిని స్తుతిస్తూ మేలుకొల్పుతుంది. మదం స్రవించే ఏనుగులు బోలెడు తన మందల్లో కలవాడు. ఎంత వాడొచ్చినా ఓడిపోని భుజబలం కలవాడు. అలాంటి నందగోపాలుని కోడలా అని పిలిచారు. సీతాదేవి తన గురించి చెప్పేప్పుడు దశరథుడి కోడలిగానే పరిచయం చేసుకుంటుంది. అట్లానే మన వాళ్ళు నందగోపాలుని కోడలిగానే పరిచయం చేస్తున్నారు. ఆవిడ లేవలేదు. ఓ సమగ్రమైన సౌందర్యరాశి అంటూ ఆవిడను మళ్ళీ పిలిచారు. సహజమైన పరిమళమున్న కేశపాశం కలదానా, మనం చేసిన పాపాలను చూస్తే స్వామికి ఆగ్రహం కలుగుతుంది. ఆయన ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చేది అమ్మ. ఘడియా తెరుమా, ఇది వరకు మనం చెప్పుకున్నాం కదా అమ్మ మాత్రమే మనల్ని అనుగ్రహించేట్టు చేసేదని. కోడి కూస్తుంది, అయితే కోడి జాము జాముకి కూస్తుంది, ఇంకా తెల్లవారలేదు అంది లోపల నీలాదేవి. లేదమ్మా, అన్ని కోళ్ళు కూస్తున్నాయి, తిరుగుతూ కూస్తున్నాయి, ఇవి జాము కోడి అరుపు కాదని చెప్పింది. సాధారణంగా జ్ఞానులను కోడితో పక్షులతో పోలుస్తుంటారు. మనం విన్నా వినకున్నా జాము జాముకు కోడి కూస్తున్నట్లే వారు మనకు చెప్పేది చెప్తూనే ఉంటారు. అలాంటి ఆచార్యుల సంచారం లోకంలో సాగుతోంది అన్నట్టుగా అండాలు చెబుతుంది. నీలాదేవి అందంగా పాడగలదట. కోకిలలు కూడా ఈవిడ దగ్గరకు వస్తాయట పాటలు నేర్చుకోవడానికి.
మాధవిలత ప్రాకిన పందిరి మీద అనేకసార్లు కోకిలల గుంపులు కూస్తున్నాయి. బహుశా రాత్రి స్వామి అమ్మ బంతి ఆట ఆడినట్లున్నారు. బంతి చేతులలో కలదానా. ఇక్కడ ఇంకో అర్థం చేసుకోవచ్చు. ఈ భూమి లాంటి వేల లక్షల గోళాలను కలిపితే ఒక అండం అంటారు. అలాంటి అండాలను కలిపితే అది బ్రహ్మాండం. అలాంటి అనేక కోటి బ్రహ్మాండాలకు ఆయన నాయకుడు, ఆమె నాయిక. ఇక్కడ జగత్తు రక్షణ అమ్మ ఆధీనంలో ఉంటుంది అని అర్థం. ప్రళయకాలంలో కూడా మనం ఆమె చేతుల్లో ఉంటే రక్షింపబడిన వారమే అవుతాం. నీ స్వామి వైభవాన్ని ప్రకాశింపజేసేట్టు పాడుతాం. నీ యొక్క దివ్యమైన తామరల వలె ఉన్న సుందరమైన హస్తాలతో నీ ఆ అందమైన గాజుల సవ్వడి మాకు సోకుతుండగా, అమ్మా నీ పిల్లలం మేమంతా అనే ప్రేమతో ఆనందంతో నీవు లేచి మాదాకా వచ్చి తలుపు తెరవాలి అంటూ నీలాదేవిని అమ్మ లేపింది.
ఆండాల్ తిరువడిగలే శరణు.